శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో శివునికి అభిషేకం ఎలా అనే విషయం గురించి తెలుసుకుందాము. శివునికి అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రం, శివ తాండవ స్తోత్రం, ఓం నమఃశివాయ లేదా రుద్ర మంత్రం అంటే ఏదైనా శివుని మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అభిషేకం పూర్తయ్యాక మహాశివునికి నైవేద్యం సమర్పించాలి. దీని తరువాత శివుని ఏదైనా మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఆపై కుటుంబ సమేతగా శివునికి హారతి చేయాలి. నిత్యం పూజ చేసే అవకాశం కుదరని వాళ్ళు శివలింగం పెట్టుకోకపోవటమే మంచిది. మనం ఇంట్లోకి తెచ్చుకున్న శివలింగంలో సాక్షాత్తు ఆ శివయ్య కొలువై ఉంటాడు. పూజ చేయడం అంటే ఎవరికి ఉన్న అర్హతను బట్టి చేయగలిగేవారు నమక చమకంలోనూ, చేయలేని వారు మనసు నిండా భక్తి నింపుకొని ఒక చెంబుడు నీళ్లు ఆయనకు పోసి ఏకబిల్వం శివార్పణం అన్నట్లుగా శ్రద్ధాభక్తులతో బిల్వపత్రం సమర్పించిన ఆయన చాలా పొంగిపోతాడు. శివుడు అభిషేక ప్రియుడు, బోలాశంకరుడు. వాళ్ళు చెయ్యకూడదు, వీళ్ళు చెయ్యకూడదు అని ఏమీ లేదు. శివునికి ఎవరైనా అభిషేకం చేయవచ్చు. శివలింగం బొటనవేలంత పరిమాణానికి మించకుండా ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.